ఏప్రిల్ 27వ తారీఖు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. వృషభ రాశి వారి జీవితంలో అరుదైన సంఘటనలు వీరి లైఫ్ నక్క తోక తొక్కినట్లుగా మారబోతోంది. ఏప్రిల్ 27వ తారీఖు శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి అరుదైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి లైఫ్ అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పరిణామాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. శ్రీ క్రోధినామ సంవత్సరం వృషభ రాశి వారి రాశి ఫలాలు చూసుకున్నట్లయితే వీరి యొక్క ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుందండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగ విషయాలలో ప్రతి ప్రయత్నములోనూ కూడా శ్రమ, విఘ్నాలు ఉంటాయి. అయితే తెలివిగా, ధైర్యంగా నిర్ణయాలు చేసి సమస్యలను పూర్తిగా అధిగమించగలుగుతారు. అధికారుల నుండి వచ్చే ప్రతి ఘటనలను చక్కగా ఓర్పుగా సరిచేయగలుగుతారు. వ్యాపారులకు ప్రభుత్వ పాలసీలు, అధికారుల ప్రవర్తన కొంచెం చికాకులు సృష్టించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తరచుగా బుద్ధి భ్రాంశానికి లోనైనా సరే మళ్ళీ త్వరగా తేరుకుంటారు. నూతన ప్రయత్నాలలో చాలా సానుకూల ఫలితాలను కూడా అందుకుంటారు. మంచి కాలమే వీరికి నడుస్తోంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ రాశి వారికి ఏప్రిల్ 27వ తారీఖు ఎంతో శక్తివంతమైనటువంటి సంకటహర చతుర్థి నుండి కూడా వీరి జీవితంలో అరుదైన సంఘటనలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అంతేకాదండి, వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. నక్క తోక తొక్కినట్లుగా వీరి లైఫ్ అనేది మారబోతూ ఉంది. ఈ రాశి వారికి బుద్ధి కుశలతతో పనిచేసినట్లయితే అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ధన లాభం కనిపిస్తుంది. బుద్ధి బలంతో ఆపదలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ కాలం కనిపిస్తుంది. వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. తోటి వారి కారణంగా మేలు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఆగ్రహావేశాలతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఇష్ట దైవస్థుతి మీకు శక్తినిస్తుంది. మీ మీ రంగాలలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. విష్ణు సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు.
వీరి యొక్క కుటుంబ విషయాలు చూస్తే పెద్దగా ఇబ్బందులు అనేవి ఉండవు. సాధారణ స్థాయి ఫలితాలు వీరు అందుకుంటారు. పెద్దల ఆరోగ్య స్థితి కూడా చాలా బాగుంటుంది. పిల్లల యొక్క అభివృద్ధి వార్తలు కూడా మీరు ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా చెయ్యవలసినటువంటి శుభ పుణ్య కార్యాలు అన్నీ కూడా ఈ సమయంలో జరుగుతుంటాయి. బంధుమిత్రుల యొక్క రాకపోకలు ఎక్కువ అవుతాయి. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలు, పుణ్యకార్యాలు, కులాచార కార్యాలు కూడా చేస్తారు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా చాలా చురుకుగా పాల్గొంటారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ఆదాయం మందగమనంగా ఉంటుంది. అయితే ఖర్చులకు తగిన ఆదాయం అందుతుంది వీరికి. రుణాలు ఇచ్చి పుచ్చుకునే విషయంలో ఇబ్బందులు అయితే ఉండవండి. ఖర్చులను సరైన పద్ధతిలో నియంత్రించగలుగుతారు. మిత భాషణ, ఓర్పుగా ఆలోచించడం, దూకుడుతనం అనేవి ఖర్చుల విషయంలో విడనాడడమే మంచిది. మీరు అందరికీ కూడా బాగా సహకారం చేస్తారు. ఆరోగ్య విషయాల్లో పెద్దగా ఇబ్బందులు అయితే కలగవు. అయితే పాత సమస్యలు తరచుగా తిరగబడే అవకాశాలు ఉంటాయి. అయినా సరే బహు జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళతారు. మంచి కాలక్షేపం జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ఉద్యోగ నిర్వహణ, కుటుంబ నిర్వహణ కష్టసాధ్యంగా అనిపించిన తెలివిగా, ఓర్పుగా వ్యవహరించి ముందుకు సాగుతారు. ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మాత్రం ఉండదు. గర్భిణీ స్త్రీల విషయమై మీ దగ్గర నుండి కాలం అనుకూలంగా ఉంటుందండి. ఇబ్బందికర ఘటనలు అయితే మాత్రం ఉండవు. షేర్ వ్యాపారులకు క్రమక్రమంగా లాభ మార్గం వైపు ప్రయాణం సాగుతుంది. సమస్యల నుండి పూర్తిగా వీరు బయటపడతారు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్న వారికి చక్కటి సలహాలు కూడా అందనున్నాయి. కార్య విజయం లభిస్తుంది. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి ఏదో ఒక రూపంలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. మంచి కాలం కనిపిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నవారికి శుభ పరిణామాలు ఉంటాయి. అంతటా కూడా సహకరించేవారు ఉంటారు. విద్యార్థులకు ఆశించిన స్థాయి ఫలితాలు రావు, కానీ మొత్తం మీద సానుకూల ఫలితాలే ఉంటాయి. రైతుల విషయంలో అంతా కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. జంతువులు, పక్షులు పెంచేవారికి లాభదాయకం. కృతికా నక్షత్రానికి చెందిన వారికి ధైర్యం అధికంగా ఉంటుంది. సకాలంలో పనులు పూర్తి చేసినా రావాల్సిన గుర్తింపు అయితే మాత్రం రాదు. వృత్తిరీత్యా ఇబ్బంది ఉండదు. రోహిణీ నక్షత్రం వారికి తరచుగా వృత్తి మార్పు విషయంగా ఆలోచనలు అనేవి పెరుగుతూ ఉంటాయి. వృత్తిపరంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తుల లావాదేవీల్లో ఇబ్బందులు పడతారు. మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి విచిత్ర స్థితి నెలకొని ఉంటుంది. అనవసర వాగ్దానాలు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు మొండిగా, కొన్నిసార్లు శాంతంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వాహన చికాకులు అనేవి వీరికి అసలు తప్పవు. తరచుగా వీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. రోజు శివాలయంలో ప్రదోష కాలంలో 11 ప్రదక్షిణలు చేసి శ్రీ లక్ష్మీ నరసింహ కాలభైరవ స్తోత్ర పారాయణం చేస్తే మీకు మంచిది. గోపూజ, గురు జపం, దానము చేయించడం వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ఈ రాశి వారికి మే నెల కుజ, బుధ, శుక్రుల అనుకూల సంచారంతో మొదటి 2 వారాలు అత్యంత అనుకూలంగా విందు వినోదాలు, విహారయాత్రలు కూడా ఉంటాయి. ద్వితీయార్థంలో శారీరక అలసట, కొన్ని వివాదాల వలన సమస్యలు కలుగుతాయి. రవి శివారాధన శుభప్రదం.
మాసారంభం అనుకూలం. సమస్యలను తేలికగా తెలివిగా సాధించుకుంటారు. ఆరోగ్య రుణ విషయాల్లో జాగ్రత్త ప్రదర్శిస్తారు. విదేశీ ప్రయత్నాలు, కోర్టు వ్యవహారాలలో మొదటి 2 వారములు కూడా అనుకూలం. షేర్ వ్యాపారులకు, మార్కెటింగ్ ఉద్యోగులకు మంచి ఫలితాలు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. జూన్ నెల వ్యయ కుజ ద్వితీయ రవి సంచారం వలన తరచుగా సమస్యలు, పని ఒత్తిడి అధికం అవుతాయి. శుభకార్యాలు, స్త్రీల నిమిత్తం ఖర్చులు పెరుగుతాయి. శివ సుబ్రహ్మణ్య ఆరాధన మీకు శుభప్రదం. జూలై నెల ప్రథమార్థం మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. ద్వితీయార్థంలో ఖర్చులు పెరుగుతాయి. మనోధైర్యంతో పనులు చక్కబెడతారు. పనిలో గుర్తింపు పొందుతారు. అధికార యోగం ఉంటుంది. వివాదాలు సర్దుకుంటాయి. కుజ స్తోత్ర పారాయణం చేస్తే మంచిది. ఆరోగ్య జాగ్రత్తలు చాలా అవసరం. అనవసర ప్రయాణాలను విరమించండి. షేర్ వ్యాపారులకు అనుకూలం. విద్యార్థులకు, రైతులకు సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. కొంత ఒదిగి ఉండడం శ్రేయస్కరం. ఆగస్టు నెలలో పని ఒత్తిడి కారణంగా చురుకుదనం తగ్గుతుంది. స్థిరాస్తి వ్యవహారాలలో సమస్యలు ఎదురుకాబోతూ ఉన్నాయి. రెండో వారంలో శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. నవగ్రహారాధన శుభప్రదం. 15వ తేదీ వరకు కూడా రోహిణీ నక్షత్రంలో కుజుడు జాగ్రత్తలు చాలా అవసరం. షేర్ వ్యాపారులకు మంచి ఫలితాలు, చాలా సమస్యలను తెలివిగా పరిష్కరించుకోగలుగుతారు. విద్యార్థులకు, రైతులకు కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. సెప్టెంబర్ నెలలో సంతానం కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. పెద్దల యొక్క అనుగ్రహంతో సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అక్టోబరు నెల, ఈ నెల అంతా కూడా చాలా శుభప్రదం. శత్రు రుణ బాధల నుండి ఉపశమనం, ఉన్నతాధికారుల సందర్శనం, స్థాన చలనం, అధికార యోగం, రాజకీయ రంగాల్లో విశేష జనాకర్షణ, స్త్రీలతో స్వల్ప సమస్యలు కలగవచ్చు. కుజశాంతి, లక్ష్మీ లలితా స్తోత్ర పారాయణం శుభప్రదం. నవంబర్ నెల ప్రయాణ లాభం, మనోధైర్యం పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. కోర్టు సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కాలభైరవ ఆరాధన శుభప్రదం. డిసెంబర్ నెల మానసిక ఆందోళన పెరుగుతుంది. అధిక ఖర్చులు, గతంలో చేసిన అశ్రద్ధ కారణంగా ఇప్పుడు సమస్యలు ఎదురవుతాయి. రుద్రాభిషేకం చేయించడం మంచిది. ఉద్యోగంలో తోటి వారి యొక్క సహకారం చాలా బాగుంటుంది. పిల్లల యొక్క అభివృద్ధి వార్తలు అందుతాయి. షేర్ వ్యాపారులకు అనుకూలం. జనవరి నెల ప్రయాణ మూలక ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పెద్దల ఆరోగ్యం పైన శ్రద్ధ చాలా అవసరం. ఫిబ్రవరి నెల దైవానుగ్రహంతో సమస్యలన్నీ కూడా తీరుతాయి. పూర్వం నుండి చేసిన శ్రమకు తగిన ఫలితం కూడా దక్కుతుంది. వృత్తిలో గుర్తింపు, విశేష కీర్తి కూడా కలుగుతాయి. మార్చి నెల పనులు లాభదాయకంగా ఉంటాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అధికారిక గుర్తింపు కూడా వీరికి లభించుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.